ఆదిశక్తికి సంబంధించి పది ముఖ్యమైన తాంత్రిక అవతారాలను దశమహావిద్యలు అని అంటారు. భాగవత పురాణం ఏడవ స్కందంలో ముప్పై ఒకటి నుండి నలభై అధ్యాయాలలో ఈ దశమహావిద్యల గురించి ప్రస్తావన కనిపిస్తుంది. ఇక ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తే ముందుగా ఆ దశమహావిద్యలు ఎవరు? కాళి, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగలాముఖి, మాతంగి, కళాత్మిక. ఈ పది అవతారాలు కలిస్తే ఒక అద్భుతమైన డీటెయిల్ ఉంది. సనాతన లిటరేచర్ ప్రకారం ఈ సృష్టిలో అన్నింటికీ మూలం ఆ పరబ్రహ్మం. వాటినే పరమసత్యం అని కూడా అంటారు. అయితే ఈ దశమహావిద్యలన్నీ లోతుగా అర్థం చేసుకోగలిగితే ఆ పరమసత్యాన్ని గ్రహించడం వీలవుతుందని దేవి భాగవతం వివరిస్తుంది. అందుకే ఈ భాగాన్ని దేవి గీత అని కూడా అంటారు. ఇలాంటి మరింత ఎక్స్క్లూజివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ కొట్టి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మనం అప్లోడ్ చేసే కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక ఒక్కో అవతారం ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేసేద్దాం. Hi friends, welcome back to our channel O G world. This is Ganesh. Kalikadevi. ఈమెను మహంకాళి, మహాకాళి, భద్రకాళి, కాళిక అని కూడా పిలుస్తారు. కాళిక అనే పేరు కాల అనగా నలుపు, కాలం, మరణం, శివుడు మొదలైన అర్థాలు ఉన్నాయి. ఈమె అంతిమ శక్తి, సమయం, విధ్వంసాలకు దేవతగా పరిగణించబడుతుంది. శాక్తేయులు ఈమెను తాంత్రిక దేవతగా, బ్రహ్మజ్ఞానాన్ని కలిగించే దేవతగా ఆరాధిస్తారు. మరికొందరు భవతరణిగా కొలుస్తారు. రామకృష్ణ పరమహంస వంటి యోగులు ఈమెను కాళికామాతగా పూజించారు. కాళికాదేవి శివుని భార్య. శివుడి శరీరం మీద నిలబడి ఉన్నట్లుగా చూపుతారు. ఈమె దశమహావిద్యల్లో ముఖ్యమైనది. ఈ సంప్రదాయాల్లో ఈమె ఆదిశక్తి దేవత క్రూరమైన రూపంలో పరిగణించబడుతుంది. అన్ని శక్తులకు అత్యున్నతమైనది. హిందూ తాంత్రిక సంప్రదాయాల్లో పది దశమహావిద్యల్లో ఈమె మొదటిది. తారాదేవి. హిందూ మతం యొక్క శైవిజం మరియు శాక్టిజం సంప్రదాయాల్లో తారాదేవత దశమహావిద్యల్లో రెండవది. ఈమె పార్వతీదేవి యొక్క తాంత్రిక అభివ్యక్తి అయిన ఆదిశక్తి రూపంగా పరిగణించబడుతుంది. ఈమెకు మూడు ప్రసిద్ధ రూపాలు ఏకజాత, ఉగ్రతార మరియు నీల సరస్వతి. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లో తారాపీఠ్లో ఆలయం మరియు శ్మశాన వాటిక ఈమె అత్యంత ప్రసిద్ధి ప్రార్థన కేంద్రంగా పరిగణించబడింది. త్రిపుర సుందరి. ఒకప్పుడు భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు కామదేవుని కుమారుడు. శివుడు కామదేవుని మూడో కన్ను నుండి అగ్నిలో కాల్చిన తర్వాత ఆ బూడిద నుండి జన్మించినవాడు భండాసురుడు.
అతను దేవతలను నపుంసకులను మరియు బలహీనులను చేశాడు మరియు భూమిపై వినాశనాన్ని సృష్టించాడు. అందువల్ల పార్వతీదేవి, శివుడు త్రిపుర సుందరి మరియు కామేశ్వర రూపాలను ధరించి భండాసురుడిని, అతని సైన్యాన్ని చంపారు. భువనేశ్వరి. ఒకప్పుడు దేవతలు తమకున్న శక్తుల గురించి చాలా గర్వపడ్డారు. అందుకే వారి అహంకారాన్ని అరికట్టేందుకు పార్వతి యక్షి రూపాన్ని ధరించి స్వర్గాన్ని చేరుకుంది. యక్షిని గురించి విచారించడానికి దేవతలు వచ్చినప్పుడు యక్షి దేవతలతో నేను సర్వశక్తివంతురాలిని అని చెప్పింది. అది విని సహించలేని దేవతలు యక్షితో పోరాటానికి సవాలు చేశారు. అగ్ని, ఇంద్ర, వరుణుడు మరియు ఇతర దేవతలు యక్షిని ఓడించలేక విఫలమవ్వడంతో యక్షి ముందుకు వచ్చి నమస్కరించారు. యక్షి వారికి అభయహస్తాలను మరియు వరద ముద్రలను ప్రదర్శిస్తూ ఉమా హేమవతి యొక్క నిజమైన రూపాన్ని చూపింది. అనగా ఉమా హేమవతి ఎవరి ఇష్టానుసారం జరుగుతుందో ఆమె వెల్లడించింది. దేవతలు ఆ దేవి భువనేశ్వరిని స్తుతించి తమ నివాసాలకు తిరిగి వచ్చారు. భైరవి. భగవతి సతీదేవి మహావిద్యలుగా రూపాంతరం చెందినప్పుడు ఆది భైరవిగా ఆమె రూపంలో ఉంది. ఆమె మహావిద్యల గురించి సమాచారాన్ని శివుడికి తెలియజేస్తుంది. చిన్నమస్త. ఒకసారి పార్వతి, జయ మరియు విజయ పరిచారకులు ముగ్గురు మందాకిని నదిలో స్నానం చేస్తున్నప్పుడు జయ విజయలు విపరీతమైన ఆకలితో ఉన్నారు. పార్వతి వారిపై చాలా కనికరం చూపింది. అందువల్ల ఆమె ప్రచండ చండికగా రూపాంతరం చెందింది. ఆమె తలను మొండెం నుండి వేరు చేసింది. ఆమె తన పరిచారకులతో కలిసి రక్తం తాగడం ప్రారంభించింది. జయ మరియు విజయల ఆకలి తగ్గిన తర్వాత చిన్నమస్త ఆమె తలను మొండెంపై తిరిగి చేరింది. పార్వతిగా రూపాంతరం చెందింది. ఆ తర్వాత వారు కైలాసానికి తిరిగి వచ్చారు. ధూమవతి. ఈమె విధ్వంసం తర్ విధ్వంసం తర్వాత సృష్టికి ముందు ఉన్న శూన్యతను చిత్రించే వితంతు దేవత. ఒకసారి సతీదేవి మరియు శివుడు ప్రయాణిస్తున్నప్పుడు సతీదేవి తన లీలలు ప్రదర్శించడానికి ఆమె విపరీతమైన ఆకలితో ఉన్నట్లుగా నటించింది. శివుడు ఆమెను వేచియుండమని అడిగాడు. కానీ సతీదేవి సరదాగా మహాశివుణ్ణి మింగింది. అప్పుడు శివుడు ఆమె శరీరం నుండి పొగగా మారి కనిపించాడు. ప్రతికూల విషయాలతో సంబంధం కలిగి ఉండమని శపించాడు. శివుడు ఆమెకు ధూమవతి అని పేరు పెట్టాడు. తరువాత ఆమెకు గౌరవార్థం తంత్రాలను జారీ చేశాడు. ఏది ఏమైనప్పటికీ అంతగా తెలియని ఒక పురాణ గాథ ఆమె దక్షయజ్ఞంతో సంబంధం కలిగి ఉంది. సతీదేవి హవన్ కుండంలో దూకిన సమయంలో ఆమె మళ్ళీ ధూమవతిగా కనిపించింది మరియు యజ్ఞం నాశనం చేయబడుతుందని శపించింది. బగలాముఖి. ఒకసారి మదనాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు.
అతడు తుఫాన్ రూపంలో వినాశనం చేశాడు. విష్ణువు సౌరాష్ట్రలోని హరిద్ర సరోవరానికి వెళ్ళి లలిత త్రిపుర సుందరిని ప్రసన్నం చేసుకున్నాడు. ప్రార్థనలు విన్న పార్వతీదేవి పరిపూర్ణ అవతారమూర్తిగా మారిన బగలాముఖిగా ఆమె స్తంభశక్తి ద్వారా మదనాసురుణ్ణి పక్షవాతానికి గురి చేసింది. తర్వాత అతన్ని చంపి ప్రపంచాన్ని రక్షించింది. మాతంగి. ఒకసారి పార్వతీదేవి తన తండ్రి ఇంటికి వెళ్ళింది. ఆమె చాలా కాలం దూరం ఉండడంతో ప్రేమలో మునిగిన శివుడు గాజులు అమ్మేవారి వేషంలో ఆమె వద్దకు వెళ్ళాడు. అతను ఆమెకు శంఖం గాజులు అమ్మి భౌతిక సాహి భౌతిక సాన్నిహిత్యాన్ని చెల్లింపుగా ఇవ్వు అని కోరాడు. పార్వతీదేవి అతన్ని పార్వతీదేవి వచ్చింది శివుడు అని గుర్తించి సరైన సమయంలో అలా జరగనివ్వమని చెప్పింది. తర్వాత ఆమె చండాలిక వేషంలో కైలాస పర్వతాల సమీపంలోని ఒక చోటుకు వెళ్ళింది. శివుడు ఆమెను గుర్తించి ఆమె ఎందుకు అక్కడ ఉందో అడిగాడు. దేవతగా మారడానికి తపస్సు చేసేందుకు ఇక్కడ బెత్తం వేస్తున్నట్లు చండాలిక అతనికి చెప్పింది. ఆమె ఎవరో గుర్తించిన శివుడు తాను కూడా చండాలంగా మారిపోయి గంధర్వ వివాహ హక్కులతో ఆమెను వివాహం చేసుకున్నట్లు శివుడు చెప్పాడు. తర్వాత పార్వతీదేవి తన ప్రస్తుత రూపాన్ని పూజించమని వరం కోరింది. శివుడు ఆమె కోరికను నెరవేర్చాడు మరియు ఆమె మాతంగి అని పిలువబడింది. కమలాత్మిక. ఈమె స్వయంగా లక్ష్మీదేవత. ఒకసారి ఋషి దుర్వాసుని శాపం కారణంగా స్వర్గలక్ష్మి అంతా పాలసముద్రంలో కలిసిపోయింది. భగవంతుడు విష్ణువు సలహా మేరకు దేవతలు రాక్షసులు సముద్ర మథనాన్ని చిలికారు. సకల సౌభాగ్యాలతో పాటు లక్ష్మి శ్రీ కమలంగా కనిపించింది. సాధారణంగా కమలాత్మిక తన భర్త అయిన విష్ణు పాదాల వద్ద సేవ చేస్తూ కనిపిస్తుంది. కానీ ఈ తాంత్రిక కమలాత్మిక భిన్నమైన తీరులో భిన్నమైన తీరులో సౌమ్యంగా కాకుండా ఉగ్రరూపంలో కనిపిస్తుంది. సృష్టిలో కళాంతకం జరిగినప్పుడు విష్ణు కోసం వేచి చూడకుండా తానే ఆ పనులు పూర్తి చేస్తుంది. ఇక్కడితో దశమహావిద్యలు అయిపోయాయి. ఆఖరిగా ఈ దశమహావిద్యల గురించి ఒక హైలైట్. తోడల తంత్ర, గుహ్యాతి గుహ్యతంత్ర అనే రెండు గ్రంథాల ప్రకారం పార్వతీదేవి దశమహావిద్యలు ఒక్కొక్క మహావిద్య శ్రీ మహావిష్ణువు దశావతారాలకు సమానం అని వివరణ ఉంది. ముందుగా తోడల తంత్ర ప్రకారం కాళి కృష్ణుడు, తార మత్స్యం, త్రిపుర సుందరి పరశురాముడు, భువనేశ్వరి వామనుడు, భైరవి బలరాముడు, చిన్నమస్త నరసింహ, ధూమవతి వరాహం, బగలాముఖి కూర్మావతారం, మాతంగి శ్రీరామ అవతారం, కమలాత్మిక సుగతబుద్ధుడు. ఇక గుహ్యాతి గుహ్యతంత్ర ప్రకారం కాళి కృష్ణుడు, తార రాముడు, త్రిపుర సుందరి కల్కి, భువనేశ్వరి వరాహం, భైరవి నరసింహావతారం, చిన్నమస్త పరశురాముడు, ధూమవతి వామనుడు, బగలాముఖి కూర్మావతారం, మాతంగి సుగతబుద్ధుడు, కమలాత్మిక మత్స్యం.
సుగతాబుద్ధుని కథ ఏంటో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఇక వీడియో చివరి వరకు చూసిన మీ అందరికీ చాలా అంటే చాలా thanks. గడుస్తున్న దసరా నవరాత్రుల సందర్భంగా మరెన్నో వీడియోస్ రాబోతున్నాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మన ఛానల్కి సపోర్టివ్గా ఒక లైక్ కొట్టి నెక్స్ట్ టాపిక్పై మీ సజెషన్ని కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching. జై హింద్.